ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు తమ అఫిడవిట్లలో ఆస్తులు, ఇతరత్రా వివరాలు వెల్లడించారు. ప్రముఖ సినీ నటి, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు విజయశాంతి తనపై సంగారెడ్డి, హన్మకొండలో రెండు పోలీసు కేసులు ఉన్నట్లు వెల్లడించారు. తన వద్ద ఐదు లక్షల తొంభై రెండు వేల నగదు, భర్త శ్రీనివాస్ ప్రసాద్ వద్ద ముప్పై వేల నగదు ఉన్నట్లు వివరించారు. విజయశాంతి పేరున కోటి రూపాయల బ్యాంకు డిపాజిట్ ఉన్నట్లు పేర్కొన్నారు. కోటి తొంభై ఎనిమిది లక్షల విలువైన రెండున్నర కిలోల బంగారు ఆభరణాలు ఉన్నట్లు విజయశాంతి తెలిపారు. విజయశాంతి చరాస్తుల విలువ మూడున్నర కోట్లు కాగా ఆమె భర్త శ్రీనివాస్ ప్రసాద్ చరాస్తుల విలువ నలభై రెండు వేలున్నాయి. విజయశాంతికి హైదరాబాద్, చెన్నైలో ఉన్న భూముల విలువ నూట పన్నెండు కోట్లుగా ఉంది. ఇందులో తన పేరిట అరవై ఏడు పాయింట్ ఐదు కోట్లు, భర్త పేరు మీద నలభై ఐదు కోట్లు విలువైన స్థిరాస్తి ఉన్నట్లు విజయశాంతి వివరించారు. పెద్ద మొత్తంలో స్థిరచరాస్తులు ఉన్నా కూడా తనకు కారు మాత్రం లేదని పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి శంకర్ నాయక్ తన వద్ద ఇరవై ఐదు వేలు, తన భార్య వద్ద పదివేల నగదు ఉన్నట్లు పేర్కొన్నారు. స్థిరాస్తులు తన పేరిట తొమ్మిది లక్షలు విలువైనవి ఉండగా భార్య పేరుతో ముప్పై రెండు లక్షల విలువైనవి ఉన్నట్లు శంకర్ నాయక్ తెలిపారు. అద్దంకి దయాకర్ అఫిడవిట్ను పరిశీలిస్తే ఆయన పేరిట చరాస్తులు లక్ష రూపాయలు, భార్య పేరున ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు ఉన్నాయి. బ్యాంకుల వద్ద తెచ్చిన అప్పులు యాభై మూడు పాయింట్ నాలుగు నాలుగు లక్షలు ఉన్నట్లు అద్దంకి దయాకర్ తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి దాసోజు శ్రవణ్కు ఎలాంటి స్థిరాస్తులు లేవు. కుటుంబ సభ్యులతో పాటు తనకు ఎలాంటి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు లేవని అఫిడవిట్లో పేర్కొన్నారు. శ్రవణ్ పేరిట ఇరవై ఐదు లక్షలకు పైగా, భార్య పేరిట కోటి ఎనభై ఆరు లక్షలు, కూతురు పేరిట ముప్పై తొమ్మిది వేల రూపాయల నగదు, డిపాజిట్లు, చరాస్తులు ఉన్నాయి. భార్య పేరిట ఏడు లక్షల రూపాయలకు పైగా రుణముంది.